బ్రతకాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. కానీ నువ్వు అతిక్రమములు దాచుకొని నీవే మాకు దైవోక్తులు అని చెప్పి పలుకుతూ దేవుని యందు భయభక్తులు లేకుండా నువ్వు జీవిస్తే నువ్వు బ్రతకలేవు. కానీ బ్రతకటానికి మాత్రము నువ్వు అతిక్రమమును దాచిపెట్టుకోకుండా విడిచిపెట్టి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నువ్వు కనికరం పొందుతావని చెప్పి బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుకొచ్చింది. యెషయా గ్రంథము యెషయా గ్రంథంలో మనం గమనించినట్లయితే దేవుని పిల్లారా, అతిక్రమములు చేయువారందరూ పాపులని చెప్పి యెషయా భక్తుడు తెలియజేస్తున్నాడు. ఒకటో అధ్యాయం యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, అతిక్రమములు చేయువారును పాపులను విశేషముగా నాశనమగుదురు, యెహోవాను విసర్జించువారు లయమగుదురు. అది ఈ అతిక్రమలు చేసి వారందరూ నాశనమగుతారట, లయమైపోతారట. అందుకనే సొలొమోను మహారాజు చాలా చక్కగా చెప్పుతున్న మాట ఏంటంటే, అతిక్రమములు దాచిపెట్టి వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడి కనికరము పొందును అని బైబిల్ గ్రంథం చెప్తుంది. కనుక దేవుని పిల్లరా, ఈ సమయంలో మనం గమనించినట్లయితే ఏమేమంటున్నారంటే, అయ్యా నా అతిక్రమములు సంచిలో ముద్రించబడినవి అని చెప్పబడుతున్నవి. కనుక కీర్తనకారుడు దావీదు మహారాజు చెప్తున్న మాట ఏమిటంటే, ఈ భక్తి భక్తిహీనులంట తన హృదయములో అతిక్రమంలో దైవోక్తిగా పలుకుతున్నవి, వారు బొత్తిగా దేవుని యందు భయభక్తులు లేని వారిగా ఉన్నారు. యెషయా భక్తుడు ఏం చెబుతున్నాడంటే దేవుని పిల్లారా, బైబిల్ గ్రంథంలో చాలా చక్కని మాట. ఈ మాట ఏమంటుందంటే, అతిక్రమము చేయు వారందరూ పాపులను విశేషముగా నాశనమగుదురు. ఈ అతిక్రమమును ఒప్పుకోకుండా ఉన్నట్లయితే వారు నాశనం అయిపోతారు, వారు పాపులోని ముద్ర వేయబడతారు. అందుకనే పాపముల నుండి విముక్తులుగా చేయటానికి యేసుక్రీస్తు ఈ లోకమునకు ఇచ్చేసి యేసుక్రీస్తు మనల్ని పవిత్రులుగా చేయటానికి, అపవిత్రులుగా కాదు, అపవిత్రులమైన మనము, మురికిలో ఉన్న మనము, పాపములో ఉన్న మనము, మనందరినీ కడిగి పవిత్రులుగా చేయటానికి దేవుడి లోకమునకు వచ్చిన వాడై ఉన్నాడు.